శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం ఎమ్మెల్యే బెందాళం అశోక్ బాబు, ఆయన సతీమణి నీలోత్పల పెళ్లి రోజు సందర్భంగా నియోజకవర్గ తెలుగు తమ్ముళ్లు పలు సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా కంచిలి మండలం మండపల్లిలోని సీతయ్య ఫౌండేషన్లో టీడీపీ నేత వాసు చేపట్టిన అన్నదాన కార్యక్రమంలో ఎమ్మెల్యే అశోక్ పాల్గొని ప్రారంభించారు. ఇచ్చాపురం ఆర్టీసీ కాంప్లెక్స్లో టీడీపీ నేత కొండా శంకర్ ఆధ్వర్యంలో చేపట్టిన పేదలకు చీరలు, దుప్పట్లు, పండ్లు పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే అశోక్ పాల్గొన్నారు. ఇందులో భాగంగా నియోజకవర్గ ప్రజలకు ఎమ్మెల్యే అశోక్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. నా మేలు కోరే నియోజకవర్గ ప్రజలకు అన్ని వేళలా రుణపడి ఉంటానని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏనటా?